సిఐటియు అఖిల భారత 18వ మహాసభలు ఈ నెల 31వ తేదీ నుండి 2026జనవరి 4వ తారీఖు వరకు విశాఖపట్నం మహానగరంలో జరుగుతున్నాయి. ఈ మహాసభలకు దేశం నలుమూలల నుండి కాకలు తీరిన కార్మిక యోధులు 1500 మంది, కోటి మంది సభ్యులకు ప్రాతినిధ్యం వహిస్తూ ఈ 5 రోజుల మహాసభల్లో పాల్గొనబోతా ఉన్నారు. ఈరోజు దేశం మతోన్మాదం విష కవిగిల్లో మునిగిపోతూ ఉంది. ధరలు పెరుగుతూ ఉన్నాయి, రూపాయి విలువ పడిపోతూ ఉంది, రైతుల ఆత్మహత్యలు కొనసాగుతున్నాయి, కార్మిక వర్గం కట్టు బానిసలుగా మార్చబడతా ఉన్నారు, స్కీమ్ వర్కర్లు బానిస బతుకులు బతుకుతా ఉన్నారు, అసంఘటిత రంగ కార్మికులైనటువంటి ముఠా కార్మికులు, ఆటో కార్మికులు, లారీ కార్మికులు, హోటల్లో షాపుల్లో పనిచేసే కార్మికులు ఈరోజు 15-16 సంవత్సరాల క్రితం పెరిగిన జీతాలతో ఇప్పటికీ అదే జీతాలతో అస్తుబిస్తుగా బతుకుతూ ఉన్నారు. మున్సిపల్ కార్మికులతో సహా ప్రభుత్వ డిపార్ట్మెంట్లో పనిచేసే ఆప్కాస్ ఉద్యోగులు, ఇతర కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు, విద్యుత్ రంగం కార్మికులు, అన్ని రకాల కార్మికులతో పాటు ఉద్యోగులు గత 2.5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో జీతాలు పెరక్క పాత జీతాలతో కొత్త భారాలతో బతకలేక బతుకులు ఈడుస్తూ ఉన్నారు. ఇటువంటి జీవితాలు ఏ రకంగా బాగుపడాలి? లేబర్ కోడ్స్ పేరుతో మోడీ ప్రభుత్వం కార్మికులు, ఉద్యోగులు, రైతాంగం మెడ మీద కత్తి వేలాడదీస్తుంది. ఎప్పుడు వీళ్ళ గొంతులన్నీ కట్ చేసి అదాని అంబానీలకి ఈ దేశాన్ని అప్పగించాలని చూస్తుంది. ఇటువంటి విధానాలను అడ్డుకోవటం కోసం, ఇటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఈ దేశంలో మత సామరస్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని, భారత రాజ్యాంగాన్ని కాపాడటం కోసం, లేబర్ కోడ్స్ రద్దు కోసం, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పర్మనెంట్ కోసం ఈ మహాసభల్లో చర్చ జరగబోతుంది. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది జీవితాల బాగు కోసం, సమ సమాజం కోసం ఈ మహాసభలు చర్చించబోతా ఉన్నాయి. అటువంటి మహాసభల్ని జయప్రదం చేయాలని జనవరి 4వ తారీఖున మోడీ ప్రభుత్వం, ఇక్కడ చంద్రబాబు ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై కార్మిక వర్గం కదం తొక్కబోతుంది. 4వ తారీఖు జరిగే ప్రదర్శన బహిరంగ సభకి పెద్ద ఎత్తున అన్ని వర్గాల కార్మికులు, ప్రజలు కదలి రావాలని AP Municipal Workers and Employees Federation CITU రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత.